Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 36:8. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రియులారా, మందిరము యొక్క సమృద్ధి అంటే దేవుని జీవము కలిగిన మందిరం, శ్రేష్టమైన మందిరం అండి. అంతేకాకుండా దేవుని మందిరము ఆయన నివసించే స్థలం. ప్రియమైన వాళ్ళరా, ఆయన నమ్మిన ప్రజలందరూ కూడా చక్కగా ఆయన మందిరములో చేరి మనసారా ఆరాధించడానికి ప్రత్యేకించబడిన స్థలమండి. అటువంటి మందిరమునికి, మందిరం వలన కలిగే మేలులు, ఆశీర్వాదాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు అని రాయబడింది. కావున మందిరము వలన కలిగే సమృద్ధి ఏంటి మనము జాగ్రత్తగా ఆలకిస్తే, చాలామంది అపవిత్రత కలిగి, ప్రియమైన వాళ్ళరా, మనశ్శాంతి లేక ఎన్నో గొడవలు, అల్లర్లతో, అనారోగ్యాలతో, ఇబ్బందులతో బంధించబడి ఇలా చాలామంది మందిరానికి వస్తూ ఉంటారు. ఈ మందిరములో ప్రియమైన వాళ్ళరా, దురాత్మలు పట్టిన వాళ్ళు విడుదలైన వారు ఉన్నారు. అంతేకాకుండా మనశ్శాంతి లేకుండా ఉన్నవారు చక్కటి నెమ్మది పొందిన వారు కూడా ఉన్నారు. అలాగే పాపములో బంధించబడిన వారు విడుదల పొందిన వారు ఉన్నారు. ఎన్నో ఎన్నో వ్యాధులు, బాధలు అనుభవిస్తున్నవారు వాటి నుంచి బాగుపడిన వారు ఉన్నారు. ఇదంతా మరి మందిరములో నివసించుట వలన జరిగిన కార్యములేనండి. దేవుని మందిరము ఎప్పుడు కూడా ఆశీర్వాదకరమైనదే. ప్రభు మందిరానికి వెళ్ళి ఎవరు పాడైపోయిన వాళ్ళు ఎవరు లేరండి. జీవము గల దేవుని మందిరములో ప్రియమైన వాళ్ళరా సమృద్ధి ఉన్నది. అందుకనే భక్తుడైన దావీదు అంటున్నాడు, బ్రతుకు దినములన్నీ కూడా మరి ఆ చిరకాలము ఆయన మందిరంలో నేను నివాసం చేసేదను అని. కావున ఆయన మందిరం మందు నివసించువారు ధన్యులు అని. దేవుని మందిరానికి ఎంతో ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నది. మందిరము సమృద్ధిని, సంతృప్తిని నిచ్చుచున్నదండి. అంతేకాకుండా ఆయన మందిరం యొక్క ఆనంద ప్రవాహములోనిది మరి ఆయన మందిరంలో నివసించే వారికి దేవుడిస్తున్నాడండి. కావున ఆయన మందిరము సమృద్ధికరమైనది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.